హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడే నా వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఢిల్లీ నుంచి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, భార్గవి గారు మా దగ్గర అన్ని పువ్వులు దొరకవండి, మణిద్వీప వర్ణన పూజ చేసుకోవడానికి ఎలాగండి మరి అని అడిగారు. ముందు మీకు చేసుకోవాలి అనే సంకల్పం వచ్చింది చూసారు, అదేనండి అమ్మవారి అనుగ్రహం మనకి దొరుకుతోంది అనడానికి చిన్న నిదర్శనం అనే చెప్తాను. అమ్మవారి చూపు మన మీద పడబోతోంది అని అనడానికి ఇదే సంకేతము. అయితే మీరు ఏం చేస్తారంటే మీకు అవైలబుల్ దొరికినన్ని పువ్వులు అయితే ట్రై చేయండి, తెచ్చుకోండి. మీకు అక్కడ కూడా మార్కెట్లో దొరుకుతాయేమో కదా, ఎన్ని వీలైతే అన్నీ తెచ్చుకోండి, వాటితోటి చేసుకోండి. మిగిలినవన్నీ కూడా మీ దగ్గర వెండి పువ్వులు అవైలబుల్గా ఉంటే వెండి పువ్వులతోటి చేసుకోండి. లేదు వెండి పువ్వులు కూడా చేసుకోవడానికి వీలు లేదు అని అనుకుంటే మాత్రం అమ్మవారి శ్లోకం అంటే 32 సార్లు పూర్తయితే చేసుకోండి. ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి వచ్చేసి కనీసం మీరు మొదలుపెట్టే మొదటిసారి మాత్రం ఖచ్చితంగా ఒక రకం పువ్వైనా ప్రకృతి సహజంగా దొరికే పువ్వుల్ని తెచ్చుకొని అయితే మొదలు పెట్టండి. ఎందుకంటే అమ్మవారు ప్రకృతి స్వరూపిణి కాబట్టి ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైన పువ్వులతోటి మనం పూజ చేస్తే అమ్మవారు చాలా సంతోషపడతారు కాబట్టి అది ఒక పద్ధతి. అంటే మొదటిసారి మీరు మొదలు పెట్టేది ప్రకృతి సహజంగా దొరికే పువ్వులను అయితే తెచ్చుకోండి. మిగిలినవన్నీ కూడా మీరు వీలైతే వెండి పువ్వులు లేదా నార్మల్గా 32 సార్లు శ్లోకం అయితే చదివేసేసుకోండి. అండ్ మూడో పద్ధతి, అది కూడా వీలు పడదు భార్గవి, కొంచెం ఇబ్బందే మాకు పువ్వులు దొరకడము అని అనుకుంటే మీరు అమ్మవారిని మనస్సంకల్పం చేసుకొని చక్కగా 32 సార్లు మణిద్వీప వర్ణన శ్లోకం అయితే చదువుకోండి. మీ వీలుని బట్టి రోజుకు మీరు ఎన్నిసార్లు చదువుకోగలరు అంటే మనం ఇంట్లో కూడా మెయింటైన్ చేసుకోవాలి కదా, ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి మీ టైం అడ్జస్ట్ చేసుకొని కంగారు పడకుండా ప్రశాంతంగా రోజుకి ఎన్నిసార్లు అయితే మీరు చదవగలుగుతారో చూసుకొని అలా 32 సార్లు పూర్తిగా అయితే చదువుకోండి. మీకు వీలైతే చదువుకున్న అన్ని రోజులు పరమాన్నం, పానకం, వడపప్పు, చలిమిడి నైవేద్యం పెట్టండి. లేదా ఆఖరి రోజు మాత్రం పానకం, వడపప్పు, చలిమిడి, అదేవిధంగా పళ్ళు, మీకు వీలుని బట్టి కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టుకోండి. ఒక చిన్న ఉదాహరణ అయితే చెప్తానండి. భక్తి శ్రద్ధ ముఖ్యము అని అనడానికి నేను 10th class చదివేటప్పుడు మాకు మార్నింగ్ స్టడీ అవర్ ఉండేది. స్టడీ అవర్కి ఒక సార్ ఉండేవారు. ఆయన ఏంటంటే మా స్కూల్లోనే ఉండేవారు, ఒక రూమ్ ఇచ్చారు. ఉదయాన్నే మేము స్టడీ అవర్కి 5:30కు అలా వెళ్ళేవాళ్ళము. 5:30 6ంటికంతా, గర్ల్స్ అయితే 6ంటికంతా వెళ్ళాలి. వెళ్ళే వరకు సారు స్నానం చేసేసి కంప్యూటర్లోనే చక్కగా స్వామికి పూజ చేసేసుకునేవారండి. కంప్యూటర్లోనే దీపారాధన చేయడము, స్వామికి పువ్వులు పెట్టడము, ఆయన సుప్రభాతం పెట్టేసేసుకొని చక్కగా పూజ చేసుకునేవారు. ఇదేంటి సార్ అంటే మనస్సంకల్పం అమ్మ, మనసుతో నేను స్వామిని పూజ చేసుకోవడానికి నాకు పూజా విగ్రహాలు